Sunday అలా అలా గడిచిపోయిందండి. ఏం లేదండి, మా ఎంబీఏ ఫ్రెండ్ వాళ్ళ పాపది శారీ సెరమనీ. సో అటెండ్ అయ్యామండి. అటెండ్ అయ్యాక మా మిగతా ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదండి. మిగతా ఫ్రెండ్స్ కూడా అందరేం కాదు, ఒక అమ్మాయి <laughs> అయితే భవానీ అని మా ఫ్రెండ్ కలిసింది. నెక్స్ట్ అయితే జెంట్సే వచ్చారు. ఎందుకంటే వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఇద్దరు ఎంబీఏ సేమ్ కాలేజ్, మా కాలేజ్లోనే. సో వాళ్ళని ఇంకా మా ఫ్రెండ్స్ని చాలా డేస్ తర్వాత కలిసాను, కానీ ఆ ఫీలే వేరే ఉంటుంది. సో ఇక అక్కడి నుంచి మనం ఎక్కడికి వెళ్ళినా ఒక వర్క్ చేసుకోం కదా. అక్కడి నుంచి మాకు ఎదురుగానే డీమార్ట్ ఉందండి, ఇది సుబేదారి దగ్గర. సో డీమార్ట్కి వెళ్ళి అలా అలా మేము కొన్ని ఐటమ్స్, దేవుడి గాడ్ ఆయిల్ కంప్లీట్ అయింది. సో డీమార్ట్కి వెళ్ళాము, గాడ్ ఆయిల్ తీసుకున్నాము, టీ పౌడర్ ఒకటి తీసుకున్నాను. యాక్చువల్గా నేను రాయలేదు, ఎప్పుడైనా సరుకులు రాసి ఒకేసారి తీసుకుంటాము. అలా వెళ్ళాక పిల్లలని అందరూ ఐస్ క్రీమ్ తింటామని అన్నారు, కానీ నాకు ఎప్పుడు డీమార్ట్ అయినా రెగ్యులర్గా వద్దులే అని చూశాను. సో పాప్కార్న్ అన్నారు, నో నో అన్నాను. అక్కడి నుంచి ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళాము. ఎప్పుడైతే క్రీమ్ స్టోన్కి వెళ్తామండి, ఈసారి అయితే B&Rకి వెళ్ళాము. సో అక్కడ అయితే షాప్లో ఇంకా మనం ఊరుకుంటామా, వీడియో తీయడం, అది చూడడం, ఇది చూడడం, మా పిల్లలు ఎన్ని వెరైటీస్ ఐస్ క్రీమ్స్ ఉన్నాయో కౌంట్ చేయడం ఒక్క తీట పని కాదండి. అక్కడ ఉన్న వాళ్ళందరూ మమ్మల్నే చూడడం, అంటే అందరూ గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అలా వచ్చారు, మేమైతే ఫ్యామిలీతో. ఫస్ట్ అయితే వెరైటీ అంటే ఓ ఇది ఇచ్చిందండి దబరట ముక్క. ఇది రియల్గా కూడా నాకు అలానే ఉంది. బ్రెడ్ ఉడకబెట్టి పాలు పోసి ఉడకబెట్టి అందులో చాక్లెట్ ఇస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉంది. మళ్ళీ ఇది స్పెషల్ అంట, వెరైటీగా స్పెషల్గా ఏమంటే ఇది ఇచ్చారు. నాకైతే నచ్చలేదు. నేనైతే మా వారితో ఇలానే చెప్పాను, నువ్వు అంతేలే, నీ లాంగ్వేజ్ అంతేలే అని అన్నారు. నెక్స్ట్ పిల్లలకైతే మేము ఇదే ఆర్డర్ చేసాము. హాట్ హాట్గా కూల్ కూల్గా ఉంటుంది. సో నాకు అది నచ్చలేదని మా వారు మళ్ళీ ఈ 2 కేక్స్ తెచ్చాడు, చాక్లెట్ అండ్ ఇలా వెరైటీస్. నేనైతే నేమ్స్ అడగలేదు, అందుకే నాకు తెలియదు. నెక్స్ట్ అవి కంప్లీట్ అయ్యాక ఇంటికి 2 పార్సల్స్ తీసుకొచ్చుకున్నామండి. పిల్లలు ఊరుకోరు కదా, మళ్ళీ సండే. సో నేనంతా అలా సండే అలా అలా గడిచిపోయిందండి.